లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా కలర్ ఫ్రేమ్స్ మూవీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
సూపర్ స్టార్ Mahesh Babu దర్శకధీరుడు Rajamouli కాంబినేషన్లో మూవీ అంటూ గత కొన్ని సంవత్సరాలుగా వార్తలు వస్తూనే ఉన్నాయి. ఎప్పుడెప్పుడు సెట్స్ పైకి వస్తుందా అని అభిమానులు ఎదురు చూస్తున్నారు. దుర్గా ఆర్ట్స్ బ్యానర్పై డాక్టర్ కేఎల్ నారాయణ ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. గుంటూరు కారం రిలీజ్ అయింది. ఈ మూవీ హడావిడి అయ్యింది. ఇక మహేష్ నెక్స్ట్ ఏంటి? అందరూ చెప్పే సమాధానం Rajamouli తో సినిమా. అయితే ఈ సినిమా ఎప్పుడు సెట్స్ పైకి వస్తుందో ఇంకా ప్రకటించలేదు. అసలు కథైనా పూర్తిగా అయ్యిందా అనేది చెప్పలేదు. ఈ సినిమా విషయంలో అప్డేట్ లేక సస్పెన్స్గా ఫీల్ అవుతున్న అభిమానులకు విజయేంద్ర ప్రసాద్ గుడ్ న్యూస్ చెప్పారు. ఇంతకీ ఏం చెప్పారంటే, మహేష్ బాబుతో చేసే సినిమాకు కథ మొత్తం పూర్తయింది, ఇంకా షూటింగ్ స్టార్ట్ చేయడమే ఆలస్యమని చెప్పారు. అంతేకాకుండా గత 2 సంవత్సరాలుగా ఈ సినిమా కథపై వర్క్ చేశామని చెప్పారు. ఇది సూపర్ స్టార్ ఫ్యాన్స్ కు గుడ్ న్యూసే. మహేష్ తన సినిమా రిలీజ్ అయిన తర్వాత ఫ్యామిలీతో విదేశాలకు వెళ్తుంటారు. అయితే ఈసారి తను ఒక్కడే సింగిల్గా జర్మనీ వెళ్ళాడు. కారణం ఏంటంటే జక్కన్న అక్కడ వర్క్ షాప్ ఏర్పాటు చేశారట. అందుకనే జర్మనీలో వర్క్షాప్ కోసం మహేష్ వెళ్ళాడని టాక్. వచ్చిన తర్వాత ఇక్కడ కూడా వర్క్షాప్ ఉంటుందట. ఆ తర్వాత ప్రెస్ మీట్ పెట్టి సినిమాను ప్రకటిస్తారట. నటీనటులు, సాంకేతిక నిపుణులను ఎంపిక చేయడం, షూటింగ్ స్టార్ట్ చేయడం అంతా ప్లాన్ రెడీ అయ్యిందని సమాచారం. ఇది పాన్ ఇండియా మూవీ కాదు, పాన్ వరల్డ్ మూవీగా రూపొందిస్తున్నారట. ఇందులో టాలీవుడ్, బాలీవుడ్ ఆర్టిస్టులతో పాటు హాలీవుడ్ ఆర్టిస్టులు కూడా ఉంటారని తెలిసింది. మరి ఈ మూవీతో చరిత్ర సృష్టించడం ఖాయం.